మంచు కొండలు, మంచు కొండల్లో.
చెప్పమ్మా. చేయలేదా?
ఈ బాక్స్‌లో కూర్చొని
చేసుకో. నీ వాట్సాప్‌లోనే ఉంది చూడము. పెడతా చూడు మళ్ళా అవుతుంది.
పెడతా. Super location, full cool, zero point, -0 degrees, -0 degrees.
-4.
<laughs> -4ఆ? -4 degrees సెంటీగ్రేడ్‌లో మేము ప్రయాణం చేస్తున్నాం. ఇతను అనిల్, జీడిపల్లి. అన్నయ్య, హాయ్, హాయ్ చెప్పు. గంట.
హాయ్, హాయ్.
గంట నరేష్ అని కళ్యాణదుర్గం.
సిక్సర్ల బాలు అని.
కుందుర్పి శేషు.
హాయ్.
ముగ్గురమే.
హాయ్, హాయ్, సిక్సర్ల.
మంచు కొండలు, మంచు కొండలు, మంచు కొండలు. మార్చి 26ఆ ఈరోజు? మార్చి 26.
26, 25 కదా?
25 ఈరోజు. మార్చి 25, 26 రేపు. 26 ఫ్లైట్లో
దిగింటాం ఢిల్లీ.
ఈ పాటికి ఢిల్లీలో ఉంటాం. Okay, bye.